జరిగిందండి. వారు పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులతో మాట్లాడతారు. దాని ఏపీ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు.
ప్రతినిధులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర పర్యటనలో భాగంగా ఈరోజు ముందుర్తి సుబ్బారావు మాస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ ముందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్లు కల్పించాలని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే భాగంగా రాష్ట్ర పర్యటన చేస్తూ వస్తున్నాం. ప్రైవేటు రంగాల్లో స్థానికులకి 75% రిజర్వేషన్ కల్పించాలని కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు చట్టం తీసుకురావాలన్నటువంటి ఒక డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉన్నాం. ప్రైవేటు రంగాల్లో ఏ ప్రైవేటు రంగ కంపెనీలు అయితే ప్రజల ద్వారా, ప్రజలు కడుతున్నటువంటి పన్నుల ద్వారా, ప్రభుత్వం ద్వారా ప్రైవేటు కంపెనీలు అన్నీ కూడా సబ్సిడీలు, భూములు, రాయితీలు పొందుతూ అనేక రకాల వనరులు వినియోగించుకుంటున్నటువంటి ప్రైవేటు కంపెనీలన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకు 75% రిజర్వేషన్ కల్పించాల్సిన బాధ్యత ఉందని కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నా. 2019లో ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ కోసం చట్టాన్ని అమలు చేస్తే ఆ చట్టాన్ని తూట్లు పడుస్తూ 10 రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రైవేటు రంగ సంస్థలు హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకురావడం, ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ అమలు 6.5 సంవత్సరాలుగా అమలు చేయకుండా యువత నిరుద్యోగంతో బాధపడుతున్నారని కూడా తెలియజేస్తున్నా. ఇదే కోణంలో ప్రైవేటు రంగాలు కంపెనీలన్నీ కూడా ప్రజల ద్వారా కడుతున్న పన్నులతో ప్రభుత్వాలు కల్పిస్తున్నటువంటి లబ్ధి చేకూరుస్తున్నటువంటి కంపెనీలన్నీ కూడా తప్పకుండా రిజర్వేషన్కి అనుకూలంగా ఉండాలని, స్థానికంగా ఉన్న 75% రిజర్వేషన్లతో ముందుకు తీసుకెళ్లాలని, ఏదైతే హైకోర్టులో స్టే ఉందో ఆ స్టే ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసి ప్రైవేటు రంగాల్లో రిజర్వేషన్ చేసి యువత అందరూ కూడా నిరుద్యోగ యువతకి ఉపాధితో పాటు లబ్ధి చేకూర్చే విధానంతో రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు తీసుకెళ్లాలని కూడా తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రభుత్వం ఎలాగైనా సరే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ప్రైవేటు రంగ సంస్థల్లో నిరుద్యోగులకి ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి 70-100 ఉద్యోగాలకి 75 ఉద్యోగాలు వచ్చే విధంగా కల్పించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వంపై కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో ప్రైవేటు రంగాల రిజర్వేషన్ల కోసం గల్లీ నుంచి ఢిల్లీ వరకు మరో పోరాటం చేయడానికి కూడా సిద్ధపడ్డామని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి కల్తీ మద్యం మాఫియాని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని, ఏదైతే కల్తీ మద్యం వల్ల ఒక కల్తీ మద్యం గ్లాసు తాగితే దాదాపు వాళ్ళ యొక్క జీవితాలు నాశనమైనట్టుగా భావిస్తున్నారు. కల్తీ మద్యం వల్ల కల్తీ మద్యంలో కలుపుతున్నటువంటి స్పిరిట్ అనేక మతాలైనటువంటి రసాయనం కలపడం వలన కిడ్నీలకి, ఊపిరితిత్తులకి, లివర్కి, అలాగే బ్రెయిన్కి, కళ్ళు కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితిలో ఆ కల్తీ మద్యం తాగడం వల్ల ప్రజలు ప్రాణాలు పోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ కల్తీ మద్యం కోసం ఎవరైతే పూనుకున్నారో వాళ్ళందరి మీద ప్రభుత్వం చట్టపరంగా శిక్షించి మరొకసారి ఇటువంటి చర్యలు పాల్పడకుండా కఠినమైన చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మిగిలి ఉన్నటువంటి భూములు సర్వే చేసి భూములు లేనటువంటి నిరుపేదలందరూ కూడా ప్రభుత్వం వెంటనే ప్రకటించి భూములు కల్పించాలని, 3 సెంట్లు భూమితో పాటు వ్యవసాయం చేసుకుంటారు కూడా భూమిని కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రైవేటు రంగ సంస్థలు రిజర్వేషన్ కల్పించే వరకు మరో పోరాటానికి ఏపీఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో పోరాటం చేయడానికి సిద్ధపడుతున్నామని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గుంటూరు జిల్లా అధ్యక్షులు గారికి, అలాగే కృష్ణా జిల్లా అధ్యక్షులు గారికి, రాజమండ్రి ఉన్నటువంటి ఏపీఎంఆర్ టీం గారికి, ఉందుర్తి సుబ్బారావు మాస్టర్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎంప్లాయీస్ ఫెడరేషన్ స్టేట్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారు మరియు వారి రాష్ట్ర ప్రతినిధుల బృందం జిల్లా పర్యటనలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరానికి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్య నాయకులు మరియు జిల్లా నాయకులతో సమావేశం ఏర్పాటు చేసుకుని పలు తీర్మానాలను మేము ఆమోదించుకోవడానికి గాను ఈరోజు సమావేశం అవడం జరిగింది. ఆ సందర్భంగానే ఏర్పాటు చేసిన పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల సమావేశంలో ముఖ్య అంశాలు తెలియజేయాలని చెప్పి మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గత 30 సంవత్సరాలుగా మేము ఉద్యమిస్తున్నటువంటి ఎస్సీల ABCD వర్గీకరణ అనే దాన్ని అమల్లోకి తీసుకొచ్చినందుకు గాను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మొట్టమొదటిగా ఒక తీర్మానం చేసుకోవడం జరుగుతుందండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారి ఎన్నికల హామీల్లో ఇచ్చిన ప్రకారం డిఎస్సి అనే దాన్ని అమలు చేసి ప్రతిష్టాత్మకంగా నిర్వహించి పోస్టులు ఇచ్చిన భాగంగా ఎస్సీ బి గ్రూప్కి చెందిన, అంటే మాదిగ సామాజిక వర్గానికి చెందిన విద్యార్థులు, కొంత ఉద్యోగులు 1633 మంది నిరుద్యోగులు ఉద్యోగులుగా ఈరోజు బాధ్యతలు తీసుకున్న సందర్భంగా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాజ్య మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున సంబంధించి గత 5 సంవత్సరాల్లో మరి గత ప్రభుత్వం ఆ నిధులన్నింటినీ కూడా సంక్షేమ పథకాలకే మరి డైవర్ట్ చేసింది అనేది మీ అందరికీ తెలిసిందే, ప్రజాస్వామికవాదులందరికీ తెలిసిందే. అదే పందాన్ని నేటి రాష్ట్ర ప్రభుత్వం కూడా కొనసాగిస్తుంది అన్నది ఈ సంవత్సరంన్నర కాలంగా మేము ఏపీఎంఆర్పిఎస్ గా మేము గమనిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఖచ్చితంగా ఈ 3 గ్రూపులకు కూడా వారికి కేటాయించిన నిధుల్ని వారికే కేటాయించాలని, లోన్లు తక్షణమే మంజూరు చేయాలని చెప్పి ఏపీఎంఆర్పిఎస్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.